Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఆటోలలో పరిమితికి మించి విద్యార్థులను తరలిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని డిటిఓ ఐశ్వర్యారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐశ్వర్యారెడ్డి మాట్లాడుతూ స్కూల్లో రీఓపెన్ సందర్భంగా స్కూల్ బస్ డ్రైవర్లకు రోడ్డు సేఫ్టీ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా స్కూళ్లకు విద్యార్థులను తరలించే ఆటోలలో పరిమితికి మించి విద్యార్థులను తరలిస్తే వారి ఆటోలను సీజ్ చేయడం జరుగుతుందని, తిరిగి ఇవ్వడం జరగదని హెచ్చరించారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా నమ్మకమైన ఆటోలోనే తమ పిల్లల్ని స్కూల్కి పంపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను నంద్యాల డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. ఈ వీక్లో చాలా స్కూల్స్, కాలేజెస్ రీఓపెన్ అవ్వడం జరిగింది. వెకేషన్ తర్వాత పిల్లలందరూ మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం జరుగుతుంది. సో దీనిలో భాగంగానే ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి ఆర్జిఎం కాలేజ్లో నిర్వహిస్తున్నాము. అన్ని స్కూల్ కాలేజ్ల బస్ డ్రైవర్స్, ఈఐబి డ్రైవర్స్ అక్కడికి రావడం జరుగుతుంది. అందులో భాగంగానే సేఫ్ డ్రైవింగ్ అంటే ఏంటి, ఎస్పెషల్లీ హెవీ వెహికల్స్ నడుపుతున్న ఈ స్కూల్స్, స్కూల్ బస్సులు అవి వాళ్ళకి ఎలా రోడ్డు మీద డ్రైవ్ చేయాలి, పక్కనున్న చిన్న బండ్లని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని వాళ్ళు ఎంత డిఫెన్సివ్ డ్రైవ్ అనేది చేయాలి అనేది దాని మీద ఈరోజు ఒక లెక్చర్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఆటోలో స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పేది ఒకటే, మీరు ఆటోలో పంపించేటప్పుడు ఆ ఆటోలో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది ఒకసారి చూసుకోండి. తక్కువకు వస్తుంది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ ఉన్నా కూడా మీ పిల్లల్ని అందులోనే పంపించడం జరపద్దు. చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రేపొద్దున ఏదైనా మీ పిల్లలకి ఏదైనా జరిగితే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. సో అది మీరు పరిగణనలోకి తీసుకోవాలి. వీలైనంత వరకు స్కూల్ బస్సులు అవి ఎంచుకోవడానికి చూసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆటోలోకి వెళ్ళండి. ఆటోలో కూడా మంచి సీటింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయా, ఎక్కువ మంది లేకుండా పిల్లల్ని ఎక్కించుకొని ఆటో అయితేనే ప్రిఫర్ చేయండి. జాగ్రత్తగా ఉండండి. Thank you. అయినా ఇట్లా అన్అఫీషియల్గా 30 మందిని, 25 మందిని అట్లా పిల్లల్ని ఆటోలో ఎక్కించుకొని తిప్పుతున్నారు అని తెలిస్తే మాత్రం ఆటో సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా చాలా సీరియస్ అఫెన్స్. పట్టుకున్నాక ఆటో వదిలేది కూడా ఉండదు. మళ్ళీ ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంత పై వరకు పోతుంది. నేను ముందే మీకు హెచ్చరిస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీరు ఇలా హెవీగా పిల్లల్ని వేసుకొని ఆటోలో అటు ఇటు మొత్తం అన్ని లగేజ్ వేసుకొని తీసుకెళ్తున్నారు అంటే ప్లీజ్ ఆ ఫోటోని డిటిఓ నెంబర్కి పెట్టండి. ఆ నెంబర్ కూడా నేను కింద మీకు డిస్ప్లే అవుతుంది. సో నేను మరీ మరీ చెప్తున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.